అవును. హ్మ్. అదే.
లైక్ కేసీఆర్ కేటీఆర్ని చెడగొట్టినట్టు,
హ్మ్.
సోనియా గాంధీ రాహుల్ గాంధీని చెడగొట్టినట్టు.
అంటే పవన్ కళ్యాణ్ గారు ఉన్నంత సేపు ఆ భయం ఉండదేమో వీళ్ళల్లో.
ఏది
ఇప్పుడు గనక చెయ్యకపోతే ఒక తప్పిదం అవుతది లోకేష్‌ని అని.
అంటే అట్లా వాళ్ళంత అమాయకులు కాదు, వాళ్ళంత అమాయకులేం కాదు.
పవన్ కళ్యాణ్ గారు లేకుండా ఉండుంటే చేస్తారేమో. హ్మ్.
వాళ్ళకి ఏంది
అంటే పవన్ కళ్యాణ్ గారి నుంచి వచ్చే థ్రెట్ కూడా వీళ్ళు ఊహించరా రేపొద్దున్న చేసేస్తే?
ఇదేం పెద్ద థ్రెట్ ఏం కాదు. నాకు తెలిసి పవన్ కళ్యాణ్ కూడా అడ్డుపడతాడు అనుకోవట్లేదు.
హ్మ్. హ్మ్.
మొదట్లో పవన్ కళ్యాణ్ కాస్త అంటి ముట్టనట్టున్నాడు లోకేష్తో.
హ్మ్.
ఇప్పుడు కన్నబిడ్డ
ఆ! దత్తపుత్రుడు అంటారు కదా!
అదే దత్తపుత్రుడు అనేది ఆయలది.
హ్మ్. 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 హ్మ్.
దత్తపుత్రుడు అంటే మళ్ళీ కొంత నెగిటివ్ ఉంటుంది.
ఉంటదా? హుహు.
ఓ రకంగా చెప్పాలంటే పెంపుడు బిడ్డ.
అదే. హ్మ్.
ఇప్పుడు కన్నబిడ్డ పెంపుడు బిడ్డ ఇద్దరిని బాగా చూసుకుంటున్నాడు చంద్రబాబు గారు.
హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో ఇప్పుడు అన్నా తమ్ముళ్ళు లాగానే అరమరికలు లేకుండానే ఉంటున్నారు.
అవును. వీళ్ళు కూడా హ్మ్. అవును.
కాబట్టి ఇంకా ఇంతకు మించిన టైం లేదు.
హ్మ్.
ఇంకా రోజు పోయే కొద్దీ పవన్ కళ్యాణ్ మీద ప్రెషర్ పెరుగుతుంది.
హ్మ్.
ఇప్పటికే కేడర్ నుంచి ప్రెషర్ ఉంది పవన్ మీద, అది ఇంకా పెరుగుతుంది.
అవును. అదే. ఆ! హ్మ్.
అదే ఇప్పుడు చేసేస్తే కనుక కన్విన్స్ చేయగలడు
అంటే ఈ 3 ఏళ్లలో సర్దుకుపోతారేమో ఆళ్ళు కూడా.
అది.
హ్మ్. హ్మ్.
అలా కాకుండా లేట్ అయిన తర్వాతన చేస్తే మాత్రం చేతులు కాల్చుకున్నట్టు అవుతుంది.
హ్మ్. అంటే వీటిలో లోకేష్ గారి రాజకీయ వ్యూహాలు ఏమన్నా కనిపిస్తున్నాయా?
ప్రస్తుతానికి ఇందులో వ్యూహాలు ఏమీ లేవండి. ఇప్పుడు ఏం వ్యూహం ఉందని
ఈ మాటలు, ఈ హెచ్చరికలు, ఈ 2 పదవులు ఒకే వ్యక్తి కంటిన్యూ ఎక్కువ రోజులు కంటిన్యూ అయితే ఇంక ఉండదని చెప్పడం. ఈ వ్యూహాలన్నీ ఆన్
ఆ ముక్క రెండో ముక్క మీరు చెప్పిన ఆ రెండో పదవికి సంబంధించింది మాత్రం లోకేష్.
పదవి. హ్మ్.
ఎందుకంటే సీనియర్లను పక్కన పెట్టాలి అంటే అది తన టీం తయారు.
హ్మ్. కొత్తోళ్ళకి అవకాశాలు ఇవ్వాలండి. హ్మ్.